హాయ్ వ్యూయర్స్, మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి. నేను ఈరోజు చూపించే డిజైన్ వేణుతో ఉన్న నెమలి. ముందుగా దీన్ని ట్రేస్ చేసుకున్నాను. చూసారుగా, వీడియోలో చూపిస్తున్నట్లుగా డిజైన్ మొత్తం బోర్డర్ అంతా కూడా నార్మల్ chain stitch గొలుసు కుట్టుతో ముందుగా కుట్టుకోవాలి. చూసారుగా, మనం సూదిని క్లాత్కి ఎంత దగ్గరగా గుచ్చితే అంత చిన్నగా నీట్గా వస్తుంది గొలుసు కుట్టు అనేది. ఇప్పుడు డిజైన్ లోపల ఎలా గొలుసు కుట్టుతో నింపాలో చూద్దాం. దీని కొంతమేర వరకు చూపిస్తాను మీకు ఎలా అనేది స్టార్ట్ చేయాలి అనేది అర్థం అవటం కోసం. దగ్గరగా మనం బోర్డర్ గీసుకున్న దాని పక్క వెంటే రావాలి, అప్పుడే ఖాళీలు అనేది ఉండకోకుండా నీట్గా ఉంటుంది కుట్టు. సూది అనేది క్లాత్కి చిన్న చిన్నగా అంటే దగ్గర దగ్గరగా గుచ్చుకోవటం వల్ల గొలుసు కుట్టు అనేది చాలా నీట్గా చిన్నగా ఆరి కుట్టులాగా ఉంటుంది. గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, ముందు బోర్డర్కి కుట్టిన లైన్కి దగ్గరగా ఉండాలి, సూది అనేది దగ్గరగా చిన్నగానే గుచ్చుకోవాలి. అప్పుడే గొలుసు కుట్టు ఎప్పుడైనా సరే దగ్గరగా ఉండి నీట్గా ఉంటుంది. ఒకటికి 4 సార్లు చెప్పినా కానీ అది నీట్గా రావటానికే చెప్తున్నాను. కుట్టు అనేది చివరి వరకు వచ్చినా అక్కడి నుంచైనా స్టార్ట్ చేయొచ్చు, లేదంటే యథావిధిగా ఎక్కడైతే స్టార్ట్ చేసామో అక్కడి వరకు దారం తీసుకువచ్చి అక్కడైనా కానీ స్టార్ట్ చేయొచ్చు. మీకు కార్నర్స్లో నీట్గా రావటం కోసం నేను మొదటికి తీసుకువచ్చి మళ్ళీ అదే విధంగా ఫస్ట్ ఏదైతే బోర్డర్కి దగ్గరగా ఎలా కుట్టామో అదేవిధంగా రెండో లైన్కి దగ్గరగా ఇది కూడా అలాగే చిన్నగా గుచ్చుకుంటూ కుట్టుకుంటూ రావాలి. అప్పుడు నీట్గా వస్తుంది, దగ్గరగా ఖాళీ అనేది కనపడకుండా ఉంటుంది. టైం కోసం తక్కువ ఉంటుంది కాబట్టి నేను మొత్తం కుట్టడం చూపించలేదు, ఒకటి కొంతవరకు అర్థమయ్యే విధంగా చూపించాను. అది మొత్తం కుట్టడం అయిపోయింది. సేమ్ నెమలి బాడీ కూడా నేను చైన్ స్టిచ్తోనే కుట్టాను. ఇక్కడ లోపల దానికి నేను Honeycomb stitch చూపిస్తున్నాను. ఇది వీడియోలో మీకు ఎంతవరకు అర్థమైతే అంతవరకు ఓకే. నెక్స్ట్ పార్ట్లో చూపించేటప్పుడు నీట్గా కనపడుతుంది, మీకు దగ్గరగా అనిపిస్తుంది. ఇది చిన్నగా ఉండేసరికి అంత ఇదిగా అర్థం కాదేమో, ఒక్కసారి చూడండి. ఇక్కడ జూమ్ చేసి చూపిస్తున్నాను. కుట్టు మధ్యలోంచి తీసి స్క్వేర్గా వస్తాయి బాక్సెస్ లాగా, అదే Honeycomb stitch. దీంట్లో నేను అక్కడక్కడ పూసలు గుచ్చడానికి బాగుంటుందని ఈ స్టిచ్ యూజ్ చేశాను. ఈ వీడియోలో కనుక మీకు అర్థం కాకపోతే నెక్స్ట్ పార్ట్లో కూడా ఈ స్టిచ్ అనేది యూజ్ చేస్తాను, అప్పుడు ఇంకా క్లియర్గా చూపించడానికి ప్రయత్నిస్తాను. ఇక్కడ చిన్నగా ఉండటం వల్ల మీకు అంతగా అర్థం కాకపోవచ్చు కనుక సెకండ్ పార్ట్లో దీనిని వివరంగా చూపించడానికి నా వంతు నేను ట్రై చేస్తాను. ఈ బాక్సెస్ లోపల సన్నటి పూసలు గుచ్చుకుని అందంగా డెకరేట్ చేసుకోవచ్చు. మొత్తం కుట్టిన తర్వాత ఇలా ఉంటుంది. దీన్ని నేను చైన్తోనూ మళ్ళీ వైట్ స్టోన్స్తోనూ డెకరేట్ చేస్తున్నాను. గమ్ముతో అంటించి ముందు కొంచెం ఆరిన తర్వాత స్టోన్కి స్టోన్కి మధ్యలో కుట్టుకుంటూ రావాలి, లేదంటే ఆ గమ్ము ఆరిన కొన్ని రోజులకి అవి ఊడిపోతాయి. నేను అంతకుముందు వీడియోలో చెప్పడం మర్చిపోయాను. ఖచ్చితంగా ఒకదానికి ఒకటి లేదా రెండింటికి మధ్యలో కుట్టు అనేది మనం సూదితో వెయ్యాలి, లేదంటే ఆ చైన్ అయినా సరే స్టోన్ చైన్ అయినా సరే ఊడిపోయి రాలిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు కుట్టు అనేది కంపల్సరీగా వేసుకుంటేనే ఎక్కువ రోజులు మీకు పాడవకుండా ఉంటుంది, ఊడకుండా ఉంటుంది. మొత్తం అంటించిన తర్వాత కొంతవరకు ఇది ఇట్లా ఉంటుంది. నేను టైం చూసుకోవటానికి కొంతవరకే దీన్ని చూపించగలుగుతున్నాను. నాకు వీడియోకి లెంగ్త్ ఎక్కువైపోయిందని నేను పార్ట్ల వైజ్గా చూపించడానికి ట్రై చేస్తాను. చూసారుగా ఎంత easy గా ఉందో. మనకు మనమే బ్లౌజెస్ ఈ విధంగా స్టిచ్ చేసుకోవచ్చు. మీరు ఇదే బ్లౌజ్ బయటకి కుట్టించుకోవాలంటే మినిమం 3000 పైనే ఉంటుంది, కానీ తక్కువ ఉండదు. మీ కాస్ట్ వచ్చేసి 100 రూపీస్ కూడా అవ్వదు. ట్రై చేయండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.